నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణం కేసు పరిధులు దాటి, అంటే లేయర్స్ లేయర్స్ని దాటుకుంటా పోయి అసలు బిగ్ బాస్ ఎవరో కనిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ సిఐడి పోలీసులు. అందులో ముఖ్యంగా ఇవాళ మనకు అందుతున్నటువంటి వార్త ఏంటంటే ధనుంజయ రెడ్డికి కూడా నోటీసులు అందాయి. అసలు విషయం ఏంది? విశ్రాంత ఐఏఎస్ ధనుంజయ రెడ్డికి నోటీసులు, జగన్ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా భారతీయ సిమెంట్స్ డైరెక్టర్ గోవిందప్పకు కూడా. వీరు ముగ్గురు మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితులు. ముడుపులు వీరి ద్వారా జగన్కు చేరినట్లు రిమాండ్ రిపోర్టులో ప్రస్తావన. వెంటనే ఆ ముఠా పరార్, పదహైదు రోజులుగా అజ్ఞాతంలోనే. మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైన సీఎంఓ మాజీ కార్యదర్శి విశ్రాంత ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, జగన్ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, భారతీయ సిమెంట్స్ పూర్తికాలపు డైరెక్టర్ గోవిందప్ప బాలాజీకి సిట్ నోటీసులు జారీ చేసింది. ఈ నెల పదకొండున విచారణకు హాజరు కావాలని స్పష్టం చేసింది. వైకాపా ప్రభుత్వ హయాంలో ముడుపులు కొల్లగొట్టేందుకు వీలుగా మద్యం విధానాన్ని రూపొందించడమే కాక ఆ కుట్ర అమలు చేసేందుకు అనుకూల అధికారులు నియామకంలో నాటి సీఎంఓ కార్యదర్శి ధనంజయ రెడ్డిది కీలకమైన పాత్ర. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి ముడుపులు వసూలు చేయడం, ఆ సొమ్మును డొల్ల కంపెనీలకు మళ్లించడంలో కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పతో పాటు ధనుంజయ రెడ్డికి పాత్ర ఉంది. అంటే మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, వీళ్ళంతా ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు. వీరిని ఆ మద్యానికి సంబంధించి ఎవరైతే ఆ డిస్టిలరీస్ తర్వాత సరఫరా చేసే వాటిలో ఉంటారో వీటిలో వీళ్ళ మనుషుల్ని రిక్రూట్ చేయడంలో ఈయన ఐఏఎస్ అధికారి అయినటువంటి ధనుంజయ రెడ్డిది కీలక పాత్ర అంట. ముడుపులు ఎంత మొత్తం చెల్లించాలనే దానిపై ముగ్గురు తరచూ హైదరాబాద్ తాడేపల్లిలో మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల యజమానులతో సమావేశమయ్యేవారు అని సిట్ ఇప్పటికే తేల్చింది. మద్యం ముడుపులు సొత్తంతా raj kasireddy వీరికి చేరవేస్తే వీరు దాన్ని జగన్కు చేర్చేవారని ఇప్పటి వరకు అరెస్ట్ అయిన నిందితుల రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించింది. దీన్ని బట్టి మనకు ఓవరాల్గా అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి ఆ బిగ్ బాస్ ముందు ఇక్కడ raj kasireddy కంటే ముందు raj kasireddy యొక్క ముఖ్యమైన అనుచరులు శంకర్ అనే ఆయన, ప్రకాష్ అనే ఆయన, ఇటువంటి అనుచరులు వా మధ్యలో ఇంకా మిథున్ రెడ్డి వస్తాడు నా అంచనా ప్రకారం. ఆల్రెడీ వీళ్ళు ఉన్నారు, ధనుంజయ రెడ్డి, అదేవిధంగా గోవిందప్ప, వీళ్ళను దాటి ఏ టూ అయినటువంటి మిథున్ రెడ్డి, ఆ ఏ టూ తర్వాత ఇంకా ఏ వన్ అనే అతను సర్కిల్లోకి వస్తాడు. ఆ ఏ వన్ బిగ్ బాస్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అని మనకైతే అర్థమవుతుంది. ఒక్కరు తప్పు జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టు ఇంకా ముప్పై ఏళ్ళ సీఎం అయితే ఇవన్నీ వచ్చేవే కాదు. సరే, ఎప్పుడైనా సరే తప్పుగా జరిగితే పోలీసులు పట్టుకుంటారేమో అని చెప్పి లేయర్స్ అంటే ఎనిమిది పరిధిల్లో లేయర్స్ విధించాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి, తర్వాత మిథున్ రెడ్డి, తర్వాత ధనుంజయ రెడ్డి, తర్వాత గోవిందప్ప, తర్వాత raj kasireddy. ఇట్లా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చేతికి మట్టి అంటుకుంటా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పెద్ద వ్యవస్థే పెట్టేశాడు ఆ డబ్బుల కోసం. అంతిమ లబ్ధిదారును తేల్చడమే లక్ష్యం. జగన్ సతీమణి భారతి తరఫున ఆర్థిక వ్యవహారాలన్నీ చూసే గోవిందప్ప చార్టెడ్ అకౌంటెంట్. మద్యం కంపెనీల నుంచి వసూలు చేసిన ముడుపులు సొమ్మును డొల్ల కంపెనీల ద్వారా మళ్లించడంలో ఆయనదే ప్రధాన పాత్ర. అతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తే ఆ సొమ్మంతా అంతిమంగా ఎవరికి ఎలా చేరింది, ఈ కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు ఎవరనేది ఆధారాలతో సహా తేలుతుందని సిట్ భావిస్తోంది. కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పలకు ముడుపులు ఇచ్చినట్లు డిస్టిలరీల యజమానులు వాంగ్మూలాలు ఇచ్చారు. వాటి ఆధారంగా సిట్ ఈ ముగ్గురిని ప్రశ్నించనుంది. వాళ్ళు కనపడలేదు. కృష్ణమోహన్ రెడ్డి కుమారుడు రోహిత్ రెడ్డికి నోటీసులు ఇస్తున్నారు. ఈ నల్ల టీషర్ట్ వేసుకున్నటువంటి అతను కృష్ణమోహన్ రెడ్డి కుమారుడు. ఇక్కడ గోవిందప్ప విషయంలో కూడా అంతే, గోవిందప్ప బాలాజీ కుటుంబ సభ్యులకు నోటీసులు అందజేస్తున్న సిట్ అధికారులు. సో గోవిందప్ప కూడా పరారులో ఉన్నాడు, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి పరారులో ఉన్నాడు. తప్పు చేయకుండా ఉంటే మొహమాటం లేకుండా, కల్మషం లేకుండా మీడియా ముందుకు వచ్చి అయ్యా నేను ఏ తప్పు చేయలేదని చెప్పి ఆధారాలతో సహా చూపించేవాడు. సో తప్పు అనేది ఓవరాల్గా కళ్ళ కనిపిస్తుంది. అది సాక్షి వారు ఏ రోజు కూడా రాయరు, రాయిపోరు కూడా. రిమాండ్ రిపోర్ట్లో తమ ప్రస్తావన ఉందని తెలిసి వెంటనే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినారు. వారి ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. సుప్రీంకోర్టులో కూడా అరెస్టు నుంచి వీరికి ఎలాంటి మధ్యంతర రక్షణ లభించలేదు. దీంతో ఏ క్షణమైనా తమను అరెస్టు చేసే అవకాశం ఉందని భావించిన వీరి ముగ్గురు పరారీ అయిపోయారు. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసి రహస్య స్థావరాల్లో గడుపుతున్నారు. వీరి కోసం గత మూడు రోజులుగా సిట్ బృందాలు తీవ్రంగా గాలిస్తున్నాయి. అందులో భాగంగా శుక్రవారం హైదరాబాద్, బెంగళూరులోని పది ప్రాంతాల్లో సోదాలు నిర్వహించారు. వీరి నివాసాలు, కార్యాలయాల్లో తనిఖీలు చేపట్టారు. ఎవరు ఎక్కడ అందుబాటులో లేకపోవడంతో ఈ నెల పదకొండున విచారణకు రావాలని ఆదేశిస్తూ కుటుంబ సభ్యులకు సిట్ అధికారులు నోటీసులంటూ ఇచ్చి వెళ్లారు. హైదరాబాద్ బంజారా హిల్స్లో ఫార్చ్యూన్ వన్ టౌన్షిప్లోని ధనుంజయ రెడ్డి నివాసానికి వెళ్లి పోలీసులు తనిఖీ చేశారు. అత్తాపూర్ దగ్గర ఉప్పరపల్లి సన్ రైజ్ వ్యాలీలో కృష్ణమోహన్ రెడ్డి నివాసంలో ఆయన కుమారుడు రోహిత్ రెడ్డి కార్యాలయంలో సోదాలు చేపట్టారు. ఆ సమయంలో రోహిత్ రెడ్డికి నోటీసులు అంటూ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో బంజారా హిల్స్లోని బుర్రి రెసిడెన్సీలో గోవిందప్ప నివాసం, రఘురామ్ సిమెంట్స్ కార్యాలయంలో తనిఖీలు నిర్వహించారు. బెంగళూరులోని భారతీ సిమెంట్స్ అతిథి గృహం కార్యాలయంలోనూ ఈ తనిఖీలు జరిగాయి. ఈ నిందితులు అక్కడ ఉండే అవకాశం ఉందనే ఉద్దేశంతో సోదాలు చేపట్టారు. సో మద్యం కుంభకోణానికి సంబంధించిన దాదాపు రెండు వందల కోట్లు స్కామ్ ఉంటే ఢిల్లీలో అప్పుడు ఉన్నటువంటి సీఎంని జైల్లో పెట్టేశారు. ఆ సీఎం ఓడిపోవాల్సి వచ్చింది. అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా ఓడిపోయినాడు ఢిల్లీకి సంబంధించిన అరవింద్ కేజ్రీవాల్ వీళ్ళ విషయంలో. ఇక్కడ దాదాపు మూడు వేల ఆరు వందల కోట్లు, మూడు వేల ఎనిమిది వందల కోట్ల మేర మద్యం కుంభకోణం జరిగితే మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా కటకటాలేకపోతాడు అని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు, అతిశయోక్తి లేదు. మహా అంటే ఇటువంటి వాళ్ళందరూ విచారణకు హాజరు కాకుండా తప్పించుకుంటూ ఉన్నారు. వారిలో ఏ ఒక్కరైనా విచారణకు వస్తే తీగలాగితే డొంక కదిలినట్టు నెమ్మదిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా విచారణకు రావాల్సి ఉంటుంది. తర్వాత అరెస్ట్ కూడా ఖాయమని జనం అయితే అనుకుంటున్నారు. ధన్యవాదాలండి.